హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ప్రభుత్వ ఉద్యోగులకు స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా డిఏల తీపి కబురు అయితే రానుంది. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక సిపిఎస్ రద్దు చేయాలి అని చెప్పి ప్రభుత్వానికి టీఎన్జిఓ నేతలు అయితే విజ్ఞప్తి చేశారండి. ఒక ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలని చెప్పి ప్రభుత్వానికి టీఎన్జిఓ కేంద్ర సంఘం అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు ఈ విధంగా మారం జగదీశ్వర్ మజీబ్ విజ్ఞప్తి అయితే చేశారండి. ఇక సిపిఎస్ను రద్దు చేయాలని కోరారు. ఏపీలోని తెలంగాణ ఉద్యోగులను తిరిగి తీసుకొచ్చేందుకు C M Revanth Reddy, deputy C M Bhatti విక్రమార్కకు కృతజ్ఞతలు అయితే తెలిపారండి. ఇక అఖిల భారత రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల సమాఖ్య జాతీయ కౌన్సిల్ సమావేశాలు బుధవారం అయితే ముగిశాయి. వీటికి ఇరవై నాలుగు రాష్ట్రాల నుంచి ఉద్యోగ సంఘ నేతలు అయితే హాజరయ్యారండి. ఈ సందర్భంగానే I A S E G F vice president Maram Venkatesh Jagadishwar మాట్లాడుతూ తెలంగాణలో ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్లు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలపై సీఎం రేవంత్ రెడ్డితో చర్చించాలని అయితే తెలిపారు, చర్చించామని. ఇక సిపిఎస్ రద్దు, పెండింగ్ డిఏలు విడుదల, కొత్త పిఆర్సీ, కొత్త జిల్లాల్లో క్యాడర్ స్ట్రెంత్, ఇక హెల్త్ కార్డులు, ప్రభుత్వ శాఖల్లో ఖాళీలు భర్తీ తదితర సమస్యలపై జేఏసీ ఆధ్వర్యంలో సీఎంతో అయితే చర్చించి పరిష్కరించుకుంటామని అయితే చెప్పారండి. ఈ యొక్క సమావేశంలో పలువురు అయితే మాట్లాడారు. అయితే ఈ యొక్క త్వరలోనే డిఏపిఆర్సీకి సంబంధించి తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగులకైతే గుడ్ న్యూస్ అయితే రానుందండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఈరోజు స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా డిఏల పెంపు అయితే ప్రకటిస్తారని ఉద్యోగులు అయితే ఎదురు చూస్తున్నారండి. మరి చూడాలి రేవంత్ రెడ్డి ఏ విధంగా ఈ యొక్క డిఎల్ను ప్రకటిస్తారా లేకపోతే ఉద్యోగ సంఘ నేతలతో చర్చించిన తర్వాత ప్రకటిస్తారా అనేది అయితే వేచి చూడాలి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.